అందులో కాలం ఎరుగని మానొకటి. ఆ అందాల మానులో, ఆ అద్భుత వనంలో చక్కని చిలకలు అక్కా చెల్లెలు పక్కన గోరింకలు. ఒక గోరింకకు ఒక చిలకమ్మకు ఒద్దిక కుదిరెనమ్మా. తాళి కట్టు శుభవేళ, మెడలో కళ్యాణమాల. ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. గోమాత లేగతో కొండంత ప్రేమతో దీవించవచ్చనమా. కాన్వెంటు పిల్లల పోలిన నెమಳುలు గ్రీటింగ్స్ చెప్పిరమ్మా. నాలుగు వేదాలు వల్లించు హరిణాలు మంత్రాలు చదివెనమ్మా.